అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఈరోజు panchangam అంటే మే నాలుగవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు శనివారము. ఈరోజు తిథి నక్షత్రము ఏమిటి, శుభ అశుభ సమయాలు, వీటితో పాటు ఈరోజు మంచి రోజా కాదా అనే అనేక విషయాలను ఈ వీడియోలో తెలియచేస్తానండి. వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, శుక్లపక్షం. సూర్యోదయము ఉదయము ఐదు గంటల యాభై రెండు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలకు. ఈరోజు తిథి వచ్చేసి బహుళపక్ష ఏకాదశి. ఏకాదశి తిథి మే మూడవ తేదీ అంటే శుక్రవారం రాత్రి పదకొండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి మే నాలుగవ తేదీ అంటే ఈరోజు శనివారము రాత్రి ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి బహుళపక్ష ద్వాదశి తిథి ప్రారంభం అవుతుంది. అదేవిధంగా ఈరోజు నక్షత్రము పూర్వాభద్ర నక్షత్రం అండి. పూర్వాభద్ర నక్షత్రము మే నాలుగవ తేదీ శనివారము తెల్లవారుజామున పన్నెండు గంటల ఆరు నిమిషాల నుండి అదే రోజు రాత్రి పది గంటల ఏడు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి ఉత్తరాభాద్ర నక్షత్రం ప్రారంభం అవుతుంది. ఈరోజు యోగము ఐంద్రము మే మూడవ తేదీ శుక్రవారము మధ్యాహ్నము రెండు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి మే నాలుగవ తేదీ శనివారము ఉదయము పదకొండు గంటల మూడు నిమిషాల వరకు. వైద్యుతి మే నాలుగవ తేదీ శనివారము ఉదయము పదకొండు గంటల మూడు నిమిషాల నుండి మే ఐదవ తేదీ అనగా ఆదివారము ఉదయము ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. కరణము భవ మే మూడవ తేదీ రాత్రి పదకొండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి మే నాలుగవ తేదీ ఉదయము పది గంటల మూడు నిమిషాల వరకు. బాలవ మే నాలుగవ తేదీ ఉదయము పది గంటల మూడు నిమిషాల నుండి మే నాలుగవ తేదీ రాత్రి ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. కౌలవ మే నాలుగవ తేదీ రాత్రి ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి మే ఐదవ తేదీ అనగా ఆదివారము ఉదయము ఏడు గంటల పదకొండు నిమిషాల వరకు. ఇక ఇప్పుడు ఈరోజు శుభ అశుభ సమయాల గురించి తెలుసుకుందామండి. ముందుగా ఈరోజు శుభ సమయాల విషయానికి వస్తే ఈరోజు బ్రహ్మ ముహూర్తం వచ్చేసి తెల్లవారుజామున నాలుగు గంటల పదిహేను నిమిషాల నుండి ఉదయము ఐదు గంటల మూడు నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్త కాలము ఉదయము పదకొండు గంటల నలభై ఏడు నిమిషాల నుండి మధ్యాహ్నము పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. ఇక అమృత కాలము మధ్యాహ్నము రెండు గంటల నలభై ఆరు నిమిషాల నుండి సాయంత్రము నాలుగు గంటల పద్నాలుగు నిమిషాల వరకు. ఇవన్నీ కూడా ఈరోజు శుభ సమయాలేనండి. అదేవిధంగా అశుభ సమయాలు ముందుగా raahukaalam ఉదయము తొమ్మిది గంటల రెండు నిమిషాల నుండి ఉదయము పది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. yamagandamu మధ్యాహ్నము ఒంటి గంట నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నము మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు.
varjyamu ఉదయము ఐదు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి ఉదయము ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. durumuhurthamu ఉదయము ఏడు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి ఉదయము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. గుళికా కాలము ఉదయము ఐదు గంటల యాభై రెండు నిమిషాల నుండి ఉదయము ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. ఇవన్నీ కూడా ఈరోజు అశుభ సమయాలేనండి. ఈరోజు ప్రత్యేకత వచ్చేసి ఈరోజు వరూధిని ఏకాదశి అండి. ఈ రోజున విష్ణుమూర్తిని ఆరాధించటం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. ఇంట్లో ఏమైనా చిన్న చిన్న శుభకార్యాలు అంటే అన్నప్రాసన, అద్దె ఇల్లు మారుట, శ్రీమంతము, పిల్లల్ని ఉయ్యాల్లో వేయటము వంటి శుభకార్యాలకు ఈరోజు అనుకూలమైన రోజండి. చూశారు కదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.